YNC news కి స్వాగతం. కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో బురద కాల్వ పొంగి వంతెనపై నుండి గ్రామంలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఆ ప్రాంతాల్ని కోరుకొండ ఎంఆర్ఓ సుస్వాగతం గ్రామ సర్పంచ్ మద్దాల పెద్దమ్మకి రమణ పరిశీలించి నీట మునిగిన కుటుంబాలకు పాలు, భోజనం సదుపాయం ఏర్పాటు చేస్తున్నామని గ్రామ సర్పంచ్ తెలియజేశారు.
గోదావరి జిల్లా కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామంలో మరి ఇలాగ బురద కాలువ మాకు ఎప్పుడూ కూడా మరి రాజుల ట్యాంక్ వెళ్ళేది సూరంపాలెం కెనాల్ నిండిపోయి, సూరంపాలెం ఎప్పుడైతే కెనాల్ నిండిపోయిందో అతను ఎప్పుడు కూడా తక్కువ తక్కువ ఒగ్గుబాబు అంటుంటే సరే కెనాల్ ఫుల్గా నిండిన తర్వాత మరి మా గ్రామం మనకు ఒగ్గుతున్నాడు. సుమారు 4000 ఎకరం వరి పొలం పోయింది. మరి గ్రామంలో 2-3 వార్డులు జనం ముంపు ప్రాంతంలో ఉన్నారో. మరి అలాగే అధికారులు పొద్దునుంచి మరి ఇంటింటికి వెళ్ళి రెండమ్మా మరి మీకు కావాల్సిన సౌకర్యం చేస్తామని మరి ఇంటింటికి వెళ్ళి మరి కాకెత్తం జరుగుతుంది. ఒకవేళ నీటిలోంచి కానీ రాకపోతే ఆటోలు కానీ తాటలు కానీ పెట్టి మరి స్కూల్ జడ్పీటీసీ హై స్కూల్లో 7 రూములు ఉన్నాయి. ఆ 7 రూములు కాక మరి రైతు భరోసా బిల్డింగ్లు 2 ఉన్నాయి. ఈ అన్నింటిలో కూడా రమ్మని మరి తరలిస్తున్నాం. వారు ఏం చేస్తున్నారంటే అలా కాదండి మేము వస్తాం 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 అంటున్నారు తప్ప చేతులు కట్టుకున్నా ఇంకా రాలేదు. వాళ్ళు కూడా గట్టిగా ప్రయత్నం చేసి మరి వాళ్ళని తీసుకొని అక్కడికి వెళ్తాం. మరి అలాగే బురదకాల 4 గల్లేసి మరి శ్రీరంగపట్నాన్ని 3 వార్డులు కూడా అతలాకుతలం చేస్తుంది. మరి మీరు అందరూ కలిసి మరి 500 కుటుంబాలు కానీ 600 కుటుంబాలు కానీ ఉంటే వారు ఏంటంటే ఎత్తుగా పునాది కట్టడంలో వాళ్ళకి భయం లేదని ఉండిపోతున్నారు. వాళ్ళకి పరిష్కారం కావాలంటే మాకు సిమెంట్ కూడా హైట్గా కట్టి ఇప్పుడు పోలారానికి ఎలా కట్టారో అలాగా కొత్త కాలువకే ఊళ్ళో ఉన్న బురద కాలువకే ఊరు దాటేదాకా గోడలు కట్టి అప్పచెప్తే మరి శ్రీరంగపట్నం ప్రశాంతంగా మరి ఉంటుందని మరి అధికారులందరినీ కోరుకుంటున్నాను. అలాగే సీఎంని కానీ pawankalyan గారు కానీ మరి ఎమ్మెల్యే గారిని కానీ మరి బత్తుల బలరామకృష్ణ గారు ఆయన తొందరలో మరి తొలకరలో ఆ కాలువ దబాపోతే ఈ పాటికి గ్రామం అంతా కూడా మరి ముంపు గ్రామం అయిపోను. మరి ఆయన తలుసుకొని లెగ్గిన వెంటనే కాలం మేము ఏం చేస్తున్నామంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి బయటికి రండమ్మని స్వతంత్ర బయటికి తరలింతాక మేము అందరం బతిమాలి మరి సేవ చేస్తాకున్నాం. వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ పెట్టి వాళ్ళకి పాలు కానీ బిస్కెట్లు కానీ భోజనం కానీ ఏ లోటు లేకుండా చూద్దాం అనుకుంటున్నాం. మరి వారు వస్తే కంపల్సరీ వాళ్ళని బతిమాలి తీసుకెళ్ళి అక్కడ సౌకర్యం చేస్తానని మరి నాకు ఇచ్చిన ఈ అవకాశం మీడియా.